Welcome to VVB 9 News channel.
సుడిగాలి పర్యటన చేసిన డిప్యూటీ సీఎం మల్లు బట్టి విక్రమార్క. బోనకల్ మండలంలో ఆదివారం పర్యటించిన డిప్యూటీ సీఎం మల్లు బట్టి విక్రమార్క మోటమర్రి గ్రామంలో 226 కోట్లతో కోనారెడ్డిపాలెం రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మెంబర్ పైడిపల్లి కిషోర్ కుమార్, బోనకల్ మండల అధ్యక్షులు గాలి దుర్గారావు, బోనకల్ మండల జడ్పీటీసీ సభ్యులు మోదుగు సుధీర్ బాబు, వివిధ హోదాల్లో ఉన్న మండల నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా, బ్లూ కలర్ షర్ట్ వెనక చూడు. అన్నా, నువ్వు ఫోటోలు వస్తా కానీ ముందుకు రా మాకు. అన్నా, బ్లూ కలర్ షర్ట్ చేయి పెట్టు. అన్నా, బ్లూ కలర్ షర్ట్ వెనక చూడు. అన్నా, నువ్వు ఫోటోలు వస్తా కానీ ముందుకు రా మాకు. అన్నా, బ్లూ కలర్ షర్ట్ చేయి పెట్టు.